Hi friends, welcome to my channel. దశరథకి దీపకి DNA test చేయించిన శ్రీధర్, శ్రీధర్కి నిజం చెప్పేసిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పారిజాతం అయితే లోపలికి వచ్చేసరికి అప్పుడే ఇక దాసు అయితే జ్యోత్స్న ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం దాసు కోపంగా ఉన్నాడని తెలుసుకొని బయటికి తీసుకువెళ్తుంది. ఈరోజు దాసుతో అత్తయ్య గారింటి ఏదో మంతనాలు చేస్తున్నారని ఇక శ్రీధర్కి అనుమానం వచ్చి వాళ్ళ మాటల్ని చాటుగా వింటూ ఉంటాడు. అప్పుడు ఇక దాసు అయితే, చూసావా అమ్మా, అసలు దీపని జ్యోత్స్న ఎలా నెట్టేసిందో, ఇంత కటికిరాలుగా ఎలా తయారైందమ్మా అని అంటూ ఉంటాడు. దాసు అయితే, రే దాసు, ఇవన్నీ చూసి నువ్వేమో నిజాన్ని బయట పెట్టాలని అనుకుంటున్నావు. ఇప్పుడు నిజాన్ని బయట పెడితే నష్టపోయేది నీ కూతురేరా. నువ్వు జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న నా కూతురు, చిన్నప్పుడే మా అమ్మ బిడ్డల్ని మార్చేసింది అని నువ్వు వెళ్ళి చెప్పావనుకో, అప్పుడు జ్యోత్స్న ఆస్తి దక్కలేదని చెప్పి తను ఏదైనా సూసైడ్ కూడా చేసుకుంటుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఆ మాట విని శ్రీధర్ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదా? ఈ ఇంటి వారసురాలు ఎక్కడుందో తెలీదా? అసలు బిడ్డల్ని మార్చేసేంత దుర్మార్గురాలు స్వార్థంగా ఆలోచించిందా ఈ పారిజాతం అని అనుకుంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే దాసు అయితే, చూడమ్మా, నువ్వేం చెప్తావో నాకు తెలీదు, జ్యోత్స్న మాత్రం మారాలి, తనలో మార్పు రావాలి, లేకపోతే జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదని నీ గురించి మొత్తం నిజాన్ని బయట పెట్టేస్తాను, నేనేమీ ఆలోచించను, అందరినీ పట్టుకొని విలువ లేకుండా అసలు పెద్దవాళ్ళంటే గౌరవం లేకుండా మాట్లాడుతుంది జ్యోత్స్న అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే శ్రీధర్ అయితే, అసలు జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్నప్పుడు మరి ఈ ఇంటి వారసురాలు ఎక్కడుంది అని అనుకుంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇంకా దీప ప్రెగ్నెంట్ అని అయితే తెలుస్తుంది. దీప ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న తర్వాత అప్పుడే ఇక కాంచన అయితే మా అమ్మే వస్తుంది అని అంటూ ఉంటుంది. శివనారాయణ కూడా అంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే, అదేమన్నా ఈ ఇంటి వారసురాలా వచ్చి దాని కడుపులో నానమ్మ పుట్టడానికి అని అంటూ జ్యోత్స్న అయితే శ్రీధర్కి క్లూ ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక శ్రీధర్ అయితే ఆ రోజు కుబేర వర్ధంతి రోజు అనసూయ చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. దీప బస్టాండ్లో దొరికింది, దీప కుబేర కూతురు కాదు, దీప తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు అని అనసూయ చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని కార్తీక్ చెప్పిన మాటలు కూడా అప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. కార్తీక్ గాడు ఆ రోజు నువ్వు ఎంత అవమానించినా ఎందుకు నువ్వు అక్కడే ఉంటున్నావు, అక్కడ పనివాడిగా నువ్వు చేయవలసిన పనేముంది అని నేను అడిగినప్పుడు దీప కోసం, దీపని ఆ ఇంటికి దగ్గర చేయడానికి అని కార్తీక్ అన్నాడు. జ్యోత్స్న కూడా చాలాసార్లు వచ్చి దాసుతో బతిమలాడినట్టు మాట్లాడుతూ ఉండేది. అసలు ఏం జరుగుతుందో ఖచ్చితంగా తెలుసుకోవాలి, తెలుసుకోవాలంటే అసలు దీప పుట్టుక గురించి తెలుసుకోవాలి అని వెంటనే అనసూయ దగ్గరికైతే శ్రీధర్ వెళ్తాడు. అనసూయ దగ్గరికి వెళ్ళి, అనసూయ గారు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. చెప్పండి బాబు, అడగండి అని అంటూ ఉంటుంది అనసూయ. దీప తల్లిదండ్రులు ఎవరో మీకు నిజంగా తెలీదా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. లేదు బాబు, నిజంగానే తెలీదు. ఒకరోజు పసికందుని తీసుకువచ్చాడు నా తమ్ముడు, బస్టాండ్లో దొరికిందని చెప్పాడు అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. మరి మీరు ఎప్పుడూ కూడా దీప తల్లిదండ్రులు ఎవరో మీరు తెలుసుకోవాలని అనుకోలేదా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే ఇక అనసూయ అయితే, ఒకరోజు ఇలాగే నా తమ్ముడు ఫోటోని తన సంచిలో పెట్టుకొని తిరిగాడు దాసు. అప్పుడే ఇక దాసు అయితే నా దగ్గరికి వచ్చి, దీప నీ తమ్ముడు కూతురు కాదు కదా అని అడిగాడు. కాదు అని చెప్పాను. అప్పుడే దీప తల్లిదండ్రులు ఎవరో తనకు తెలిసినట్టు దాసు మాట్లాడాడు. దీప తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా అని అడిగాను. తెలుసు అని ఎవరో కొద్ది రోజుల్లోనే తెలుస్తుందని చెప్పాడు తప్ప దీప అమ్మా నాన్న ఎవరో చెప్పలేదు. ఈ విషయం నేను కార్తీక్ బాబుతో కూడా చెప్పాను. కార్తీక్ బాబు నిజ నిజాలు అన్నీ కూడా బయటికి వస్తాయి మెల్లగా అని చెప్పి కార్తీక్ బాబు అన్నారు అని అనసూయ అయితే చెప్తుంది. అప్పుడే ఇక శ్రీధర్కి అనుమానం వస్తుంది. దీపే శివనారాయణ ఇంటి అసలు వారసురాలేమో అని శ్రీధర్కి అనుమానం అయితే వస్తుంది. అప్పుడే శ్రీధర్ అయితే ఎలాగైనా సరే దీప పుట్టుక గురించి కనిపెట్టాలి, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత రోజు కార్తీక్ అయితే దీపని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నానని శ్రీధర్తో చెప్తాడు. అప్పుడే ఇక శ్రీధర్ అయితే అదే హాస్పిటల్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక దీపకి కొన్ని టెస్టులు చేయాలని బ్లడ్ శాంపిల్ అయితే తీసుకుంటారు. అప్పుడే శ్రీధర్కి ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక శ్రీధర్ అయితే వెంటనే ఇక ఆ ఐడియాని ఫాలో అవుతూ ఉంటాడు. వెంటనే బ్లడ్ శాంపిల్స్ దగ్గరికి వెళ్ళి దీప బ్లడ్ని జాగ్రత్తగా ఉంచమని ల్యాబ్ అతనికి చెప్తాడు. తర్వాత ఇక దశరథని హాస్పిటల్కి తీసుకొస్తాడు. తీసుకువచ్చి, బావా ఈ మధ్య నీకు చాలా నీరసంగా ఉంటుందంటున్నావు కదా, అందుకనే నీకు టెస్టులు చేయిద్దామని హాస్పిటల్కి తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బావా, ఏదో కొంచెం హెల్త్ అని అంటూ ఉంటాడు దశరథ. అందుకే బావా తీసుకొచ్చాను, మా బావకి టెస్టులు చేయండి అని దశరథ బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటాడు. అప్పుడే దశరథ శాంపిల్స్ ఇచ్చేసి వెళ్ళిపోయాక ఇక శ్రీధర్ అయితే దీప బ్లడ్ శాంపిల్ తీసుకొని దశరథ బ్లడ్ శాంపిల్ ఇద్దరికి కూడా DNA test చేయమంటాడు. అప్పుడే ఇంకా DNA test అయితే చేస్తారు. తర్వాత శ్రీధర్కి DNA reports వచ్చిందని చెప్పి డాక్టర్ అయితే ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేసిన తర్వాత అప్పుడే శ్రీధర్ అయితే టెస్ట్ ఏమొచ్చిందని ఇక ఎంతో ఆతృతంగా హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఏముంది దాంట్లో అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ డాక్టర్ని. దశరథ్ గారు, దీప గారు ఇద్దరు కూడా తండ్రి కూతుళ్ళు, వాళ్ళిద్దరి DNA చాలా బాగా మ్యాచ్ అయ్యింది అని అంటూ డాక్టర్ చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అంటే దీపే శివనారాయణ ఇంటి వారసురాలు, అందుకని దీప ఇంటి వారసురాలని తెలుసుకుని జ్యోత్స్న ఆ రోజు చేయాల్సినవి అన్నీ కూడా దీప చేసిందని మండిపడిపోయింది అని అంటూ శ్రీధర్ అయితే కనిపెట్టేస్తాడు. అప్పుడే శ్రీధర్ అయితే కార్తిక్ని కలుస్తాడు. ఎందుకురా నా దగ్గర కూడా దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఏంటి ఏంటి మాస్టర్ మీరు చెప్పేది, నేనే మీ దగ్గర దాచిపెట్టాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏం దాచిపెట్టావా చూడు అని అంటూ చూపిస్తాడు. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. మాస్టారు, మీరు మావయ్యకి దీపకి DNA test చేయించారా అని అంటూ ఉంటే, అవునరా DNA test చేయించాను అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఎందుకు ఇలా చేశారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. నువ్వు అక్కడ ఎందుకు పనివాడిగా ఉండాల్సి వచ్చిందో, అలాగే దీప ఎందుకు వాళ్ళంటే అంత ప్రేమ చూపిస్తుందో నిజం తెలుసుకోవాలనుకున్నాను, తెలుసుకున్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే చెప్పరా అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే జ్యోత్స్న ఎలాంటిదో, దాసుని చంపాలనుకున్న విషయం, దీపని చంపాలనుకున్న విషయం మొత్తం కూడా చెప్తాడు. అదే మాస్టారు జరిగింది, దీప మీద ఉన్న నిందని చెరిపేసి అప్పుడు దీప ఆ ఇంటి వారసురాలన్న నిజాన్ని బయట పెట్టాలి. జ్యోత్స్నకి మాకు నిజం తెలిసిందని తెలిస్తే జ్యోత్స్న ఆస్తి కోసం ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడదు, అందుకనే ఈ నిజాన్ని నాలోనే దాచుకున్నాను అని అంటూ కార్తీక్ అయితే శ్రీధర్కి నిజం చెప్పేస్తాడు. మాస్టారు, మీకు తెలిసిన ఈ నిజాన్ని మీరు బయట పెట్టారంటే దీపకి ప్రాణ భయం ఎక్కువ కాబట్టి అన్నీ సర్దుమణిగిన తర్వాత నిజం బయటికి వస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అంటే శివనారాయణ ఇంటి వారసురాలే నీ భార్య అయిందనమాట అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. జ్యోత్స్న నీ భార్య కాలేదని, దీపని పెళ్లి చేసుకున్నావని నేను చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు తెలుస్తుంది దీప లాంటి కోడలు మన ఇంటికి రావడం అదృష్టం. అది ఆస్తి కోసం కాదు, దీప లాంటి గొప్ప వ్యక్తిత్వం గల అమ్మాయి నీకు భార్యగా రావడం నేను చేసుకున్న అదృష్టమే అని అంటూ ఉంటాడు.
శ్రీధర్ అయితే జ్యోత్స్నని పెళ్లి చేసుకొనుంటే నీ జీవితం నాశనం అయిపోయేదని ఇప్పుడే అర్థమవుతుంది అని శ్రీధర్ అనంగాల్ని అప్పుడే ఇక శ్రీధర్ని పట్టుకొని ఆనందపడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.